స్టేషన్ గన్పూర్ 14వ వార్డు కౌన్సిలర్గా మన ముందుకు వస్తున్న మారేడు
మారేడుపాక రమాదేవి అక్క కారు గుర్తు పైన ఓటేద్దామన్నా. చిన్నతనం నుండే ప్రజాపక్షమాయను, చిన్నతనం నుండే ప్రజాపక్షమాయను, దోపిడిని ఎర్ర జెండనెత్తాము.
అందరికీ నేను ఇంతకుముందు పరిచయమే ఉన్న అందరికీ మేజర్ గ్రామ పంచాయతీ లాస్ట్ గ్రామ పంచాయతీలో మా సర్పంచ్ గారు మేమందరము 10 మంది మహిళలము వార్డు మెంబర్స్గా చేసి నేను ఈ 3వ వార్డులో వార్డు మెంబర్గా గెలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు. నేను ఈ వార్డులో అందరికీ అందుబాటులో ఉంటా. ఎప్పటికీ నేను సీసీ రోడ్లు, డ్రైనేజీలు చాలా పనులు చేయడం జరిగింది. 5 సంవత్సరాలు నేను ఇంటి పనుల కంటే ఎక్కువగా నేను అందరికీ అందుబాటులోనే ఉండడం జరిగింది. మన అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మీ అందరికీ మరీ మరీ మరొకసారి ప్రార్థన చేసుకుంటున్నాను.